అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three nineteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీ టూ. ఒంటరిగా ఉన్నప్పుడు కంటికి మింటికిని నడుమ గాపురముగా నీయుంటను గన్గొని పిమ్మట జంటించు జితాత్మమయుని జపమున వేమా. తాత్పర్యము: ఒంటరిగా ప్రశాంత సమయమున తదేక ధ్యానముతో దైవ ప్రార్థన చేయు మానవుడు చిదానంద స్వరూపుడైన ఆ పరమేశ్వరుని కాంచగలవాడగును. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీ త్రీ. ఒంటి కంబమందు నొనర గంకనమౌను యారు కంకణముల నమర నిలిపి యావల దాటి చూడ నది పరమాత్ముడవు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏకేశ్వరోపాసనతో అరిషడ్వర్గములను జయించి పరమాత్మను చూచుటకు ప్రయత్నించవలెను. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీ ఫోర్. ఒంటి కంబమందు నొనర జూచెడు జ్ఞప్తి గూడి యాడి పాడి కోర్కెదీర మేడదాటి చూడ మితిమీరుచుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఒక్కటే ధ్యాసతో ఆడి పాడి తనివితీరా పరమాత్ముని సేవ చేసి మోక్షమును పొందుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.